తెలంగాణను కల్వకుంట్ల ఫ్యామిలీ పాలిటిక్స్ షేక్ చేస్తున్నాయి. కవితను పార్టీలో నుంచి సస్పెండ్ చేయడంతో ఈ వార్ మరింత హీటెక్కింది. కవిత ప్రస్తుతం తన పొలిటికల్ ఫ్యూచర్పై దృష్టి సారించారు. త్వరలోనే తన భవిష్యత్తు ప్రణాళికపై ఒక ప్రకటన చేస్తానని చెప్పారు. ఆలోపు కవిత మరో ఆలోచన కూడా చేస్తున్నారట. త్వరలోనే జూబ్లీహిల్స్లో బైపోల్ జరగబోతోంది. అక్కడ గెలిచేందుకు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, అటు బీజేపీ పార్టీలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. జూబ్లీహిల్స్లో సిట్టింగ్ సీటును నిలుపుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ పక్కా ప్లాన్ చేస్తోంది. అయితే జూబ్లీహిల్స్లో గెలిచి బీఆర్ఎస్కు షాక్ ఇవ్వాలని అధికార పార్టీ లెక్కలు వేసుకుంటోంది. ఇప్పటికే నియోజకవర్గంలో మంత్రులు సుడిగాలి పర్యటనలు చేస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. ఇప్పటికే జూబ్లీహిల్స్ బాధ్యతలను కొందరి మంత్రులకు సైతం అప్పగించేశారు సీఎం రేవంత్. అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్లో వరుస పర్యటనలతో ఎన్నికల హీట్ పెంచేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ మెంబర్కు టికెట్ ఇచ్చేసి సెంటిమెంటును వర్కౌట్ చేసుకునే పనిలో బిజీ బిజీగా ఉంది. అయితే ఇప్పుడు గులాబీ పార్టీకి షాక్ ఇచ్చేందుకు ఎమ్మెల్సీ కవిత సిద్ధమయ్యారని తెలుస్తోంది. పార్టీలో నుంచి సస్పెండ్ అయ్యాక జూబ్లీహిల్స్ బరిలో తెలంగాణ జాగృతి పోటీ చేస్తే ఎలా ఉంటుందనే కోణంలో సమాలోచనలు చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చాక కవిత కొత్త పార్టీ పెడతారనే ప్రచారం ఊపందుకుంది. కవిత కొత్త పార్టీపై రకరకాల పేర్లు సైతం వినిపిస్తున్నాయి. దీపావళికి కొత్త పార్టీ ప్రకటన ఉండొచ్చని అంటున్నారు. ఆలోపు జూబ్లీహిల్స్లో పోటీకి దిగితే తనకు మరింత లాభం జరిగే అవకాశం ఉందని కవిత లెక్కలు వేస్తున్నారట. జూబ్లీహిల్స్లో దాదాపు 4 లక్షల ఓట్లున్నాయి. ఇందులో ముస్లింల ఓట్లే 1.5 లక్షల దాకా ఉన్నాయి. అయితే జూబ్లీహిల్స్ పేరుకే క్లాస్ నియోజకవర్గం, కానీ అక్కడ మాస్ ఓటర్ల శాతమే ఎక్కువ. ఇప్పటికే కవితకు మాస్లో, పబ్లిక్లో మంచి పాపులారిటీ ఉంది. గతంలో కవిత బతుకమ్మ, తెలంగాణ జాగృతి పేరుతో జూబ్లీహిల్స్లో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇవన్నీ ఇప్పుడు తనకు కలిసి వస్తాయని ఆమె లెక్కలు వేసుకుంటున్నారట. గెలవడం కష్టమే, కానీ గెలుపోటములను మాత్రం తప్పక ప్రభావం చూపిస్తానని భావిస్తున్నారట. ఒకవేళ అదృష్టం బాగుండి గెలిస్తే మాత్రం తన పవర్ ఏంటో ఒక్క తెలంగాణకు మాత్రమే కాదు, దేశం మొత్తం తెలుస్తోందని భావిస్తున్నారట కవిత. అందుకే కవిత జూబ్లీహిల్స్లో పోటీపై తెగ ఆసక్తి చూపిస్తున్నారట. మొత్తం మీద కవిత జూబ్లీహిల్స్లో పోటీకి దిగితే గులాబీ పార్టీకి డ్యామేజ్ తప్పదనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ ఓటు బ్యాంకును కవిత కొల్లగొడతారని అంటున్నారు. ఒకవేళ కవిత బరిలోకి దిగితే ఎవరిని అభ్యర్థిగా ప్రకటిస్తారు, కవిత ఎన్నికల బరిలో నిలబడతారా అని కేసీఆర్ ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ కవిత రంగంలోకి దిగితే మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ కవిత అన్నట్టుగా సీన్ మారే అవకాశం లేకపోలేదని అంటున్నారు. అటు కవిత పోటీకి దిగితే ఏం చేయాలనే దానిపై కాంగ్రెస్, బీజేపీలు కూడా ఆరా తీస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీసీ నేతకు టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉంది. కాంగ్రెస్ టికెట్ రేసులో నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే కవిత రంగంలోకి దిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థిని మార్చాల్సిన అవసరం తప్పదు. మొత్తంగా కవిత పోటీకి దిగితే మాత్రం జూబ్లీహిల్స్ బైపోల్ మరింత హీటెక్కడం ఖాయమంటున్నారు పొలిటికల్ అనలిస్టులు.